సిపిఐ నుంచి సస్పెన్షన్ గురైన నాగభైరు రామసుబ్బాయమ్మ జిల్లా పార్టీ కార్యదర్శిపై కమిటీపై చేసిన ఆరోపణలు నిరాధారమని, అసత్యమని చిలుకలూరిపేట సిపిఐ నూతన ఇన్ఛార్జ్ కార్యదర్శి తాళ్ళూరి బాబురావు, సహాయ కార్యదర్శి బొంతా ధనరాజ్ కమిటీ సభ్యులు ఖండించారు. ఎంతటి వారైనా పార్టీ నియమ నిబంధనలకు నిర్ణయాలు కట్టుబడి ఉండాలని సూచించారు. ఏ కార్యక్రమం చేసినా పార్టీకి లోబడి పార్టీ అవసరాలకు చేశామే తప్ప స్వార్థ ప్రయోజనాలకు తావులేదని వెల్లడించారు. కమ్యూనిస్టు పార్టీ పీడిత ప్రజల తరపున పోరాడడానికి సిద్ధంగా ఉందని వెల్లడించారు. దశాబ్దాల నుంచి ప్రజల సమస్యలపై రాజీలేని పోరాటాలు చేసి సమస్యలను సాధించుకున్నామని గుర్తు చేశారు.
కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
భారత కమ్యూనిస్ట్ పార్టీ
వర్ధిల్లాలి.
ఏరియా మహాసభలు జయప్రదం కావాలి. చిలకలూరిపేట ఏరియా మహాసభలు వర్ధిల్లాలి. నూతన కార్యదర్శుల ఐక్యత.
గత రెండు రోజుల నుంచి ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీ మీద జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి జిల్లా సమితి మీద అనేక అసత్య అబద్ధపు ప్రచార అస మరి కూడినటువంటి ఓ ప్రచారం సాగింది. అవన్నీ శుద్ధ అబద్ధమని మనవి చేస్తూ మనం చేస్తూ ఈ అబద్ధాలని ఖండిస్తున్నాం. కనుక ఇకనైనా అలాంటి ఇలాంటి అసలు వచ్చిందల్లా వివాదం వచ్చిందల్లా ఈ ఆఫీసు లెక్కలకు సంబంధించినటువంటి విషయం, దాని నుంచి దాని నుంచి తప్పుగా ఆమె భావించుకొని మరి సస్పెండ్ దాకా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అని మేము తెలియజేస్తూ, అందువల్ల ఎవరికీ కూడా దీనిలో మరి ఇప్పటివరకు కూడా ఇంకా లెక్కలు కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. వాటిని కూడా పరిష్కారం చేసుకొని ముందుకెళ్ళి గత
ఏరియా
నియోజకవర్గ సహాయ కార్యదర్శి.
ఈ నియోజకవర్గ సహాయ కార్యదర్శిగా మరి మా వంతు మేము కృషి చేస్తామని భావిస్తూ సెలవు.
మహాసభ
భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి సిఆర్ మోహన్ రావు గారు చనిపోయిన తర్వాత ఇప్పుడు దాకా ఇన్ఛార్జిగా రామసుబ్బాయమ్మ గారు కొనసాగారు. మరి ఇది రాష్ట్రము జిల్లా పరిధిలో కూడా అంతా చర్చలు జరిపే మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇవ్వండి.
కొత్త కార్యదర్శిగా ఇన్ఛార్జి కార్యదర్శిగానే తాళ్ళూరు బాబురావు గారిని, అట్లనే సహాయ ఇన్ఛార్జి కార్యదర్శిగా ధనరాజు గారు బొంతా ధనరాజు గారిని మేము కమిటీ తరఫున ఎన్నుకోవటం జరిగింది. వీళ్ళిద్దరు ఆధ్వర్యంలోనే మేము మహాసభలు జరుపుకుంటాం. ఈ నేపథ్యంలోనే అనేక రుమార్లు అనేక రకాలుగా వాదనలు వస్తున్నాయి. మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున దాన్ని ఖండిస్తా ఉన్నాం. వివరాల్లోకి లోతుగా మేము వెళ్ళదలుచుకోలేదు. Thank you.
గత రెండు మూడు రోజుల నుంచి వస్తున్నటువంటి ప్రెస్ మీట్ కానీ సోషల్ మీడియాలో కానీ గత కార్యదర్శి గారు చేసినటువంటి కార్యక్రమాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏరియా సభ్యుడిగా నేను ఖండిస్తున్నాను. సోదరి సోదరులారా, గత రెండు మూడు నెలల నుంచి సమావేశాల్లో జరుగుతున్నాయి ఏరియా కమిటీ సమావేశాలు. ఆ సమావేశాల్లో జరిగినటువంటి ప్రతి కార్యక్రమాన్ని జిల్లా వాళ్ళ దృష్టిలోనూ, అదేవిధంగా లాస్ట్ సమావేశం రాష్ట్ర కార్యదర్శి గారి దృష్టిలో ఉండటం వల్ల వాళ్ళు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాలకి మేము ఎవరిమి కూడా మేము ఐదు వేలు మన జిల్లాకు ఆదాయం సమకూర్చండి అనే ఒక నిబంధనల ప్రకారం మన చిలకలూరుపేట ఏరియా నుంచి కూడా మనం పదిహేను వేల రూపాయలు మన జిల్లా కార్యదర్శి గారికి పంపించడం మన ఏరియాలో ఉన్నటువంటి ప్రతి కమిటీ సభ్యులకి తెలిసిన విషయాన్నే. అలాంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము పదిహేను వేలు ఇస్తున్నాము, ఆయన ఇవ్వకపోతే జిల్లా కార్యదర్శి మా మీద ఇలాంటి చర్యలు తీసుకోవడానికి ఈ తీసుకున్నారనే ఒక ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని మనం జనాలకి నాకు మెసేజ్ పంపించడం మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అలాంటి మాట వా మాట మాత్రం అవాస్తవం. ఆ తర్వాత జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా.